Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం డ్రాగన్ బడ్స్ అండి. ముందుగానే ఏప్రియల్ నెలలో అయితే నన్ను ఎంత అలా అవాక్ చేశాయో, ఎన్ని మొగ్గలు వచ్చాయో అనేది అయితే మనం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా అయితే టెర్రస్ మీదకి వెళ్ళగానే అండి మల్లెలండి ఎంత బాగా కనిపించాయండి మల్లెలు. 2 డేస్ నుంచి అయితే వీటిని పట్టించుకోలేదు నేను అసలు. మొగ్గలు అయితే చాలా అందంగా అయితే పూస్తున్నాయండి. ఇప్పుడు మనకి మల్లెల సీజన్ కదండి. ఇప్పటి వరకు కనుక ఒకవేళ కేర్ తీసుకోకపోతే ఆకులు దూసేసామనుకోండి, చక్కగా అయితే చిగుర్లు వచ్చేసి మనకి మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోతాయి. చూసారండి, ఇది పందిరి మల్లి కింద నుంచి కూడా పాకించాను. కాకపోతే స్టెమ్స్ ఎక్కువగానే ఉండేవండి, కట్ చేసేసానండి. ఆ బరువుకి కింద పడిపోతుంటే ఇంకా నేను కట్టలేక ఒకటే స్టెమ్ ఉంచి మొత్తం అన్నీ ప్రూన్ చేసేసానండి. ఇలా అయితే వచ్చాయి బడ్స్ అయితే బాగా స్టార్ట్ అయ్యాయండి. బ్లూమింగ్స్ కూడా బాగున్నాయి. ఇక్కడ నుంచి మల్లెలు అయితే చాలా బాగా అయితే వస్తాయండి మనకి ఫ్లవర్స్ కూడాను. ఈ మల్లె కదండి, తుప్ప మల్లె కూడా ఉంది మనకి. అది కూడా మీకు ఇంకొక వీడియోలో అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మనకి ఈ పందిరి మల్లి చాలా బాగా అయితే వచ్చాయి ఫ్లవర్స్. హార్వెస్ట్ అయితే చేద్దామండి. ఫస్ట్ స్టార్టింగ్ కదండి, కొద్ది కొద్దిగా అయితే మొగ్గలు వస్తున్నాయి. ఇంకా దీనికి పాపం నేను ఏమీ అయితే ఇవ్వలేదండి, కంపోస్ట్లు ఏమి ఇవ్వలేదు, ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే ఇచ్చానండి. అయినా సరే చాలా బాగా అయితే పూస్తుంది. ఇద్దామనుకుంటున్నాను కానీ కంపోస్ట్లు ఇవ్వలేకపోయాను. చూసారా, అయినా సరే చాలా బాగా వచ్చాయి ఫ్లవర్స్. కింద వరకు కూడా మొగ్గలే ఉన్నాయండి, చాలా అందంగా ఉన్నాయి. ఇక ఎడీనియం అండి, ఎలా మొక్కలకు నీళ్ళు పోస్తూ ఉంటే ఎడీనియం కూడా సీడ్ పాడ్ రెడీ అవుతుందండి. సీడ్స్ అయితే మనకి ఇలా ఇలా ఉంటాయి కొత్తగా చూసే వాళ్ళకైతే. టమాటాలండి, టమాటాలు అక్కడక్కడ టమాటాలు అయితే ఉన్నాయి, ఇంకా అయిపోయాయండి, టమాటాలు లేవు ఉన్నవి. ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం, పండిపోయాయి. ఇవి చిన్నగా వచ్చాయండి టమాటోస్. వీటికి అసలు నేను వేయలేదండి ఇవి, అది కుండీలో పడి మొలిచిన మొక్క. ఇంకా పీకడం ఇష్టం లేక అలా ఉంచేస్తే కొన్ని కాయలు అయితేను. మిర్చి చూసారండి, ఈ మిర్చి అయితే నేను పెంచలేదు. ఇది ఎల్లో కలర్లో ఉందండి మిర్చి, కానీ కారం ఎలా ఉంటుందో తెలియదు. టేస్ట్ చూసిన తర్వాత అయితే మీకు చెప్తాను. ఇది ఇలా ఉండగా సపోటా అయితే చూడండి, బడ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. చాలా హ్యాపీ అనిపించింది నిజంగాను. ఇది చూస్తూ ఉండగానే ఈ లోపల మనకి డ్రాగన్ అయితే ఇది కూడా మనం చిన్న కవర్లో పెట్టానండి నేను, స్టార్ట్ అయ్యాయి. ఇకపోతే డ్రాగన్ కట్ చేద్దాము, ఇంక ఏప్రిల్ మంత్ స్టార్ట్ అయింది అనుకునే లోపల చిన్న చిన్న కొమ్మలు అయితే మనకి వస్తూ ఉంటాయి కదండి. అలా వచ్చేటప్పుడు ఈ మంత్లో కట్ చేద్దామనే లోపల ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పాను కదండి, టెర్రస్ మీద అయితే నేను ఇంకా ప్రూన్ చేయలేదండి అని చెప్పి. ఇప్పుడు ప్రూన్ చేద్దాము, ఇంకా టైం ఉంది కదా అనుకునే లోపు ఎప్పటికప్పుడు వాటర్ పోసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు ఎండ 9 అయిందంటే చాలా గట్టిగా వచ్చేస్తుంది కదండి, పైకి చూడలేకపోతున్నాం. అలా కింద వాటరింగ్ చేసుకోవడము, ఫెర్టిలైజర్స్, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వడము, అలా వెళ్ళిపోవడము. అలాంటిది నిన్నైతే నిజంగా నేను షాక్ అయ్యానండి. బడ్సా లేకపోతే స్టెమ్సా అని. లేదండి, బడ్సే. అసలు మనం టైం కాని టైంలో చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది మనకి. నాకైతే మే మిడ్ కల్లా బడ్స్ అయితే స్టార్ట్ అవుతాయని చాలా వరకు అందరికీ తెలుసు కదా. ఆ టైంలో మనం ప్రతి కొమ్మని చూసుకుంటూ ఉంటాము, బడ్స్ స్టార్ట్ అవుతున్నాయా లేదా అనేది. అలాంటిది ఈ బడ్స్ చూసారా, ఇంత సైజ్ వచ్చే వరకు కూడా ఎలా చూడలేకపోయాను అని చెప్పేసి అనుకున్నానండి. అలాగని ఒకటి కాదండి, ఇలా నేను పైకి ఎత్తి చూసేటప్పటికి చాలా హ్యాపీ అనిపించింది నిజంగానే. పైన కూడా ఇంకొకటి కూడా ఉందండి. అలానే ఇంకా పైకి చూసేటప్పటికి ఇంకొక రెండు కూడా కనిపించాయి. అలా మొత్తం 5 బర్డ్స్ దాకా వచ్చాయండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అప్పటికే టైం 6 అయిపోయిందండి. ఇప్పుడు మార్నింగ్ అయితే చూపిస్తున్నానండి. చూసారా, క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఏప్రిల్ నెలలోనే ఫస్ట్ అయితే నేనైతే ఫస్ట్ టైం ఏప్రిల్ నెలలో చూడడం అండి. అసలు ఇది ఎప్పుడు బడ్ చిన్నగా స్టార్ట్ అయిందో కూడా నేను అసలు గమనించలేదు. ఇంతవరకు వచ్చిన తర్వాత అయితే నేను ఫ్లవర్ చూశాను ఈ బడ్స్ ఈ విధంగానే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇది రెడ్ కలర్ అండి డ్రాగను. మిగతాది కూడా నేను ప్రూన్ చేద్దామని అనుకున్నాను, ఇంకా చేయలేదు, చేస్తాను. చూసారు కదండి మన డ్రాగన్ మొక్క అయితే ఎలా అవాకిచ్చిందో. ఈ ఫ్లవర్స్ గ్రోత్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే మనం వీడియోస్లో అయితే చూద్దామండి. ఇదండి మన డ్రాగన్ ప్లాంట్స్ అయితే ముందుగానే వచ్చేసాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.